బట్ దీని గురించి ఈవెంట్ గురించి మరిన్ని విషయాలు మనతో మాట్లాడడానికి బాలకృష్ణ గారి గురించి చెప్పడానికి కొంతమంది ప్రముఖుల నుంచి ఇవాళ ముందుగా నేను తమ్మారెడ్డి భరద్వాజ గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాము ప్రముఖ దర్శకులు నిర్మాత తమ్మారెడ్డి భరద్వాజ గారు ప్లీజ్ వెల్కమ్ సార్ అలాగే చదలవాడ శ్రీనివాసరావు గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానం పలుకుతూ ఉన్నాము మనందరికీ తెలుసు ప్రముఖ నిర్మాత చదలవాడ శ్రీనివాసరావు గారు దర్శకులు ప్లీజ్ వెల్కమ్ సార్ అలాగే పి కిరణ్ సార్ ప్లీజ్ జాయిన్ ద స్టేజ్ వెల్ నోన్ ప్రొడ్యూసర్ కిరణ్ గారు ప్లీజ్ వెల్కమ్ సో ముందుగా తమ్మారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం అందరికీ నమస్కారం బాలయ్య బాలయ్య కే యాభై అందుకనే బాలయ్య అక్కడే యాభై సంవత్సరాలు చేయిస్తాడు కాబట్టి ఎవరు చేయలేదు ఇండియాలో ఇవాళ అమితాబ్ బచ్చన్ గారు సిక్స్టీ నైన్లో వచ్చారు ఆయన ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్ అయింది ఆయన ఫిఫ్టీ ఇద్దరే ఇవాళ సీనియర్ నటులు పోతారు అయితే సీనియర్ నటుడు అనకూడదు బాలయ్య ఇవాళ కుర్ర హీరోలతో కూడా పోటీగా వాళ్ళు ఎంత అంటే అంత నేను సై అంటే డిఎన్టీ డిఎన్ఏ లెవెల్లో ఇప్పటికీ హిట్స్ ఇస్తానే ఉన్నాడు ఆయన సో ఈయన సీనియర్ నటుడు కాదు వరల్డ్ యంగ్ నటుడే మరి బాలయ్యకి కొంతమంది అడుగుతారు ఇండస్ట్రీలో చాలామంది ఉన్నారు కదా మిగిలిన వాళ్ళకి ఎందుకు చేసి ఈయనకి ఎందుకు చేస్తున్నారు అందరికీ చేసాం అంతకుముందు రామాదారికి చేసాం చిరంజీవి గారికి చేసాం చిరంజీవి గారి పద్మభూషణ్ వచ్చినప్పుడు చేసాం అట్లా అవసరం వచ్చినప్పుడల్లా ప్రతి ఫంక్షన్ ప్రతి వాళ్ళకే చేస్తున్నాను ఇప్పుడు బాలయ్య గారికి యాభై సంవత్సరాలు అయింది ఎందుకు యాభై సంవత్సరాలు చేసిన నటుడే లేడు ఎవరు బాలయ్య నాకు తెలిసిన బాలయ్యకి ఏంటి స్పెషల్ అంటే బాలయ్య చిన్నప్పటి నుంచి కూడా మొదటి నుంచి కూడా ఆయన స్కూల్కి వెళ్ళే రోజుల నుంచి ఈ రోజు వరకు కూడా అయ్యంట తను సామాన్యుడి లాగానే తిరుగుతాడు వెంటీరామారావు గారు అబ్బాయి అని ఎప్పుడు అనుకోలేదు అప్పుడు అనుకోలేదు ఇప్పుడు అనుకోలేదు ఇప్పుడు హీరో అని కూడా అనుకోడు ఆయన ఏదో ఒంటరి కార్ వేసుకుని వెళ్ళిపోతాడు ఎక్కడికన్నా ఏ సెంటర్లో కావాలన్నా మా తనే వెళ్తాడు ఎక్కడికి వెళ్ళినా ఒకటే వెళ్తాడు పక్కన బౌన్సర్లు ఉంటారు ఎవరిన కొట్టాలంటే ఆయనే కొడతాడు ఎవరిని కొట్టినవాడు బోన్సర్లు తర్లేదు ఆయనకి సో అలాంటి హీరో అని కానీ ఇప్పుడు ఏంటంటే మామూలుగా మనం ఒక పది మంది ప్రొడ్యూసర్లు వెనకాల ఉండి అవి తప్పకుండా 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 అంటారు ఈయనకి అది ఏమి ఉండదు ఈయన తప్పుకుండా లేదు రెండు పీకితే సరిపోతాది సో ఒక విచిత్రాన్ని నేను చూశాను బాలయ్యని రోజు మేము ఇద్దరం గోవా వెళ్ళాం వెళ్తే రోడ్డు మీద ఎకారాప్ అనండి డ్రైవర్ ఆపాడు నేను ఎవరికొక షాప్లోకి ఏంటి బాబు ఏం కావాలి నువ్వు ఉండి ఇక్కడ కూర్చొని నేను వస్తానని చెప్పి లోపలికి వెళ్ళాను వెళ్ళి ఒక గ్రేట్ వాటర్ బాటిల్స్ కొనుక్కొని పట్టుకొని వస్తున్నాడు ఈ పెద్ద హీరో ఇంక ఇదేం గొడవ ఇది ఎక్కడ గొడవ ఏంటంటే నేను పట్టుకుంటే కూర్చోండి మీరు కూర్చోండి అన్నట్టు తెచ్చి ఆవాడు ఎందుకు తెచ్చారు మీరు మంచి నీళ్ళు అన్న మనం హోటల్కి వెళ్తున్నాం కదా హోటల్ ఇస్తారు కదంటే ఆడు వంద రూపాయలు తీసుకుంటాడు స్టార్ వాడు ఎందుకు గవర్నమెంట్ బొక్క మనం పది రూపాయలు తీసుకోవచ్చు కదా మనకి ఎందుకంటే ఎంత సింపుల్ వచ్చి తనకంతా వాటర్ తను తెచ్చుకొని గవర్నమెంట్ ఖర్చు పడకూడదని అసలు ఎవరికైనా కానీ ఎందుకు వేస్ట్ అవ్వాలి డబ్బులు అనే టైపు ప్రొడ్యూసర్ల మనిషి ప్రొడ్యూసర్ కోసం ఆయన తపన కానీ లేకపోతే జనరల్గా కామన్ మ్యాన్ ఫీలింగ్ వచ్చే ఆర్టిస్ట్ అందుకని నాకు ఇష్టమైన నటుడు ఆయనకి యాభై వసంతాల్లో యాక్టర్గా వచ్చినందుకు సంతోషంగా ఉంది ఈ ఫంక్షను మా ఛాంబరు ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషను ఫెడరేషను అంటే ఇండస్ట్రీ అంటే చాలామంది ఏంటో తెలియక మూవీ ఆర్టిస్ట్ చేయలేదా లేకపోతే వాడు చేయలేదా ఈడు చేయలేదా అంటారు మొత్తం ఇండస్ట్రీ అంతా నాలుగు సెక్షన్లు కలిపేటప్పటికి టోటల్ ఇండస్ట్రీ అంతా అయిపోయింది కాబట్టి మొత్తం ఇండస్ట్రీ అంతా కలిసి చేస్తుంది రేపు ఎవరు వచ్చారు ఎవరు రాలేదంటే వాళ్ళ వాళ్ళ అవసరాన్ని బట్టి అంటే అవకాశాన్ని పెట్టి ఉంటుంది తప్ప వెంటనే ఇప్పుడు సోషల్ మీడియా పెరిగిపోయి ఇక పలానా వాళ్ళు రాలేదు పలానా వాళ్ళు వచ్చారు అంటూ ఉంటారు ఇవన్నీ కాకుండా అందరూ మనస్ఫూర్తిగా చేస్తున్నారు అవకాశం ఉన్న వాళ్ళు వస్తారు అవకాశం లేని వాళ్ళు రారు దాన్ని కాంట్రవర్సీ చేయకుండా అందరూ సంతోషంగా చేసుకున్న ఫంక్షన్ చెయ్యాలి బాగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం ప్లీజ్ సబ్స్క్రైబ్ యాప్ ఎంటర్టైన్మెంట్ యాప్ ఎంటర్టైన్మెంట్ ప్లీజ్ సబ్స్క్రైబ్ థ్యాంక్ యూ